ఇందులో మీకు జత 2 రూపీస్ నుంచి జత మీకు 5 రూపాయలు, జత 6, అంటే లాస్ట్ జత 8 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఈ నైలాన్ బ్యాంగిల్స్ అంటారు. ఇందులో మీకు పెద్దవాళ్ళకి పిల్లలకి రెండు రకాలు ఉంటాయి. గ్యారంటీ గాజుల కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ చూసినాం కదా, 35 రూపీస్ నుంచి జత అయితే స్టార్ట్ అవుతుంది అండి. ఇట్లా సెట్స్ లో అయితే కనుక మీకు ఇక్కడ 2 డజన్ ఇందులో కూడా సెట్ సెట్ వస్తుంది, అంటే 2 డజన్ బండల్లా వస్తుంది. ఇట్లా బండల్ వచ్చేసరికి 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 2 డజన్ కొంచెం మంచి స్టోన్ వెరైటీస్ వచ్చింది. మీకు క్వాలిటీ కూడా చాలా మంచి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, ఖరాబ్ అవడం అట్లా ఏమి ఉండదు. స్పెషల్ ఓన్ వెరైటీ అని చెప్పొచ్చు, స్పెషల్ గాజులు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు చాలా బెస్ట్ ప్రైస్ లో ఇస్తారు. బెస్ట్ వెరైటీ thread bangles కావాలి, స్టోన్ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే కూడా ఇదంతా మొత్తం thread bangles అండి. అలా ఒకటే బాక్స్ లో మీకు 6 కలర్లు సింగిల్ సైజ్ వస్తుంది, కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఫ్యాన్సీగా అండి, ఇవి కూడా మీకు 60 రూపీస్ 70 రూపీస్ ఇట్లా అయితే పడుతుంది. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ the best wholesale ప్రైజెస్లో మీకు KESAR BANGLES దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇక్కడ మీకు బ్యాంగిల్స్లో అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. అంటే మనకి మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి, plastic bangles ఉంటాయి, నైలాన్ గాజులు ఉంటాయి, మెటల్ గోట్లు ఉంటాయి, నెక్స్ట్ వచ్చేసరికి glass bangles. ఇలా మీకు అన్ని రకాల బ్యాంగిల్స్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో అవన్నీ డిజైన్స్ కూడా మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 2 రూపీస్ జత నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏదైనా సరే మీకు బండల్ ఉంటే బండల్ టు బండల్ తీసుకోవాల్సింది ఉంటుంది, లేదంటే బాక్స్ ఉంటే బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అంటే కంప్లీట్లీ హోల్సేల్ షాప్ అండి ఇది, నో రీటైల్ షాప్ అనమాట. మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలన్నా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. Topkhana మసీద్ నుంచి వస్తుంటే కనుక మీకు 6th left side లో ఉంటుందండి KESAR BANGLES అని చెప్పేసి. ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపిస్తా అండి, ఎక్స్క్లూజివ్ బ్యాంగిల్స్ వెరైటీస్ అన్ని కూడా. సో మీరందరూ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఫస్ట్ 2 రూపీస్ జత నుంచి ఉంటాయని చెప్పాను కదండి, ఇవండి ఈ బ్యాంగిల్స్ అన్నమాట. ఇందులో మీకు ఏంటంటే ఒక బాక్స్లో 4 సైజులు వస్తాయి, పిల్లల సైజులు. ఇందులో మీకు చూడొచ్చు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇట్లా మీకు ఈ డిజైన్ కూడా చూడండి. ఇందులో మీకు జత 2 రూపీస్ నుంచి జత మీకు 5 రూపాయలు, జత 6, అంటే లాస్ట్ జత 8 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇట్లా కొన్ని వాటిల్లో 4 బ్యాంగిల్స్ వస్తాయి, కొన్ని వాటిల్లో 2 బ్యాంగిల్స్ వస్తాయి, జత జత లాగా అన్నమాట. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. నేనైతే వీడియోలో కొన్ని శాంపిల్స్ వరకు మాత్రమే చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మొత్తం కూడా మీకు కటింగ్ ప్లాస్టిక్లోనే మీకు కటింగ్ డిజైన్ ఇవన్నీ కూడా చాలా రకాలు ఉంటాయి. ఇది కూడా ఇట్లా అన్నమాట. ఇందులో మీకు 4 సైజెస్ వస్తాయి. బాక్స్ మీకు స్టార్టింగ్ వచ్చేసరికి 25-30 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 60 రూపాయల వరకు కూడా అవైలబుల్ అనేది ఉంటుందండి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి నైలాన్ బ్యాంగిల్స్ అంటారు. ఇందులో మీకు పెద్దవాళ్ళకి పిల్లలకి రెండు రకాలు ఉంటాయండి సైజెస్ అయితే కనుక. ఇందులో మీకు జత 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు జత 10 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత 20 రూపాయల వరకు కూడా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇందులో మీకు 4 బ్యాంగిల్స్ కావాలంటే 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉన్నాయి, లేదు 2 బ్యాంగిల్స్ కావాలంటే ఇట్లా షైనింగ్ లాగా వచ్చినాయి ఉన్నాయి. ఇందులో మీకు స్టోన్స్ కావాలంటే ఇదిగోండి ఇట్లా స్టోన్స్లో కూడా గోల్డెన్ స్టోను, ఇట్లా వైట్ స్టోను అన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇది ఒక స్టోన్ వెరైటీ. ఇందులో ఏంటంటే ఒకటే సైజ్ వస్తుందండి, మీకు ఒకటే సైజులో కలర్స్ వస్తాయి అన్నమాట. ఇందులో మీకు 10 pairs 12 pairs అట్లా ఉంటాయి అన్నీ కూడా. ఇది కూడా చూడొచ్చు, చాలా స్పెషల్ వెరైటీ అండి ఇవైతే బ్యాంగిల్స్ మనకి. ఇదిగో ఇవన్నీ చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, గట్టి క్వాలిటీ ఉంటుంది. ఇది లోపల వచ్చిన మనకి ఏంటంటే ఇట్లా ఫాయిల్, గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ లాగా వస్తుంది, పైన వచ్చింది కాదు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా జత మీకు పడేది 20 రూపాయలు 25 రూపాయలు అట్లా పడుతుందండి. అంటే బాక్స్ 240 రూపీస్ అట్లా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీ గాజుల కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ చూసినాం కదా, 35 రూపీస్ నుంచి జత అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో మీకు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా సైజెస్ ఉంటాయి. 12 సైజు, 14 సైజు, 16 సైజు, ఇట్లా మీకు 18 సైజు. ఇందులో మీకు సైజెస్ ఉంటాయి. ఇందులో మీకు చిన్న పిల్లలు అండి ఇవి. లేదు పెద్దవాళ్ళకి కావాలన్నా ఇలా చూడొచ్చు, మీకు ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఎక్కువ సేలింగ్ అవుతున్నాయి, 40 రూపీస్, 50 రూపీస్. ఇవి అయితే చూడండి, ఇవి మీకు 60 రూపీస్ అట్లా పడతాయి అంతేనండి. ఈజీగా మీరు 100 రూపీస్ వరకు కూడా సేల్ చేయొచ్చు. ఇందులో ఇంకా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి, నేను కొన్ని అనేది శాంపిల్గా చూపిస్తున్నాను. లేదు కొంచెం ఇంకా మంచిగా కావాలి ఇట్లా 4 బ్యాంగిల్స్ అంటే ఇలా కూడా తీసుకోవచ్చు అండి. ఇందులో మీకు చూడండి ఈ లీఫ్ డిజైన్ అనేది, ఎంబోజింగ్ అనేది చాలా మంచిగా ఉంది. ఇవన్నీ కూడా మీకు పిల్లల డిజైన్స్ అండి. ఇదిగోండి పిల్లలు 2 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. ఇందులో బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు. లేదు పెద్దవాళ్ళే కావాలంటే ఇట్లా స్టోన్ వెరైటీస్ చూడండి. ఇందులో మీకు కేవలం 130 రూపీస్ పడుతుందండి 4 బ్యాంగిల్స్. అంటే ఈజీగా మీరు 200 250 వరకు కూడా సేల్ చేయొచ్చు అనమాట. స్టోన్ బ్యాంగిల్స్ విత్ మీకు ఎనామిల్ వస్తుంది. ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉంటాయి. ఒకటే బాక్స్లో మీరు ఇక్కడ చూసుకుంటే కనుక 2 4, 2 6, 2 8, 2 10 కూడా ఉంది. ఇది మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది పీకాక్ డిజైన్ వస్తుంది, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది మీకు డిఫరెంట్ డిజైన్ అన్నమాట. మొత్తం కూడా సీజర్ స్టోన్ వచ్చేస్తుంది. ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. లేదు కొంచెం ఇంకా మీకు మంచిగా కావాలి అనుకుంటే ఇవి కూడా సూపర్ అండి. అంటే ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ చెప్పాలంటే కనుక జస్ట్ మీకు 35 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి 50, 60, 80, 100, 120, 150, 180 ఇట్లా 200 లాస్ట్ అండి. ఇందులో మీకు 2 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉన్నాయి, 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో కూడా మీకు అన్ని సైజెస్ ఉన్నాయి, 2 2, 2 4, 2 6, 2 8, 2 10 కూడా ఉన్నాయండి.
ఇది ఇంకొక డిజైన్, ఇది ఇంకొక డిజైన్, ఇట్లా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. మీకు ఎనామిల్ వస్తుంది, పీకాక్ వస్తుంది. ఇందులో 2 బ్యాంగిల్స్ కావాలంటే మొత్తం స్టోన్ వెరైటీ అనమాట. ఇదంతా స్టోన్ వెరైటీ. 200 లాస్ట్ ప్రైస్ అండి. ఇంకా క్వాంటిటీ అయితే చాలా ఉంటుంది, వీడియోలో అన్నీ చూపించలేం కదా, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను శాంపిల్స్గా. మీకు ఇంకా ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకైతే మెటల్ గాజులు అండి. మెటల్లో కూడా మీకు 2 2 డజన్ సెట్స్ వస్తాయి కదా, ఇట్లా 2 2 డజన్ సెట్స్ వస్తుంది అనమాట. ఇందులో మీకు 2 డజన్స్ వస్తాయి. ఇందులో మీకు ఏంటంటే ఒక బాక్స్లో మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే 4 సైజెస్ వస్తాయండి. ఒకటే బాక్స్లో 4 సైజెస్ వస్తాయన్నమాట. ఇందులో మీకు సింగిల్ కలర్ మ్యాచింగ్ అనేది ఉంటుంది, అంటే డ్రెస్ కలర్ మ్యాచింగ్ అలా తీసుకుంటారు. ఒక బాక్స్లో 4 సైజెస్. ఇందులో మీకు ఏంటంటే సింగిల్ కలర్లో, ఇందులో మీకు ఇట్లా వద్దు అనుకుంటే ఇట్లా వెల్వెట్ తీసుకోవచ్చు అండి, అంటే మెటల్ మీద వెల్వెట్ అనమాట. ఇందులో కూడా మీకు 4 సైజెస్ వస్తాయి. సేమ్ ఇందులో మీకు చిన్న పిల్లల సైజుల్లో కావాలా లేకపోతే పెద్దవాళ్ళ సైజుల్లో కావాలని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ప్రతి ఒక్క డిజైన్కి మీకు 30 కలర్స్ ఉంటాయండి. ఈ డిజైన్ ఫస్ట్ డిజైన్ చూసినా కదా, ఇందులో 30 కలర్స్, ఇందులో కావాలన్నా మెటల్లో కావాలన్నా 30 కలర్స్. సో నెక్స్ట్ డిజైన్ అండి. ఇందులో మీకు లైట్ కానీ డార్క్ కానీ ఇట్లా అన్ని కూడా 30 కలర్స్ వరకు కూడా అవైలబుల్ ఉంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. 2 2 డజన్ ఇట్లా ప్యాకింగ్ లాగా వస్తుంది అనమాట. బాక్స్ రేట్ వచ్చేసరికి మీకు 180 రూపీస్ నుంచి 200 రూపీస్ బాక్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా ఉన్నాయి. లేదండి ఇలా వద్దు అనుకుంటే ఇట్లా సెట్స్ తీసుకోవచ్చండి. ఇట్లా సెట్స్లో అయితే కనుక మీకు ఇక్కడ 2 డజన్ ఇందులో కూడా సెట్ సెట్ వస్తుంది, అంటే 2 డజన్ బండల్లా వస్తుంది. ఇందులో మీకు స్టార్టింగ్ వచ్చేసరికి 2 డజన్ 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో కూడా మీకు ఒక బాక్స్లో ఏంటంటే 3 కలర్స్ వస్తాయి, 4 సైజెస్ ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ అయితే చూడొచ్చు. ఇందులో కూడా మీకు చాలా ఉంటాయి. లేదు ఇప్పుడు మల్టీ కలర్ అనేది ఎక్కువ నడుస్తుంటుంది, ఎందుకంటే మనకి దసరా ఇట్లా సీజన్ నడుస్తున్నాయి కాబట్టి పండగల్లో మల్టీ కలర్లో కూడా మీకు వేరియేషన్స్ ఉంటాయండి. ఇది ఒక మల్టీ కలర్, ఇదో అంటే ఏబీ కలర్ చార్ట్ లాగా ఉంటుంది అనమాట. ఇందులో కూడా మీకు ఏంటంటే సైజెస్ వస్తాయి, కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో మీకు అంటే 2 డజన్ బండల్ ఇట్లా 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 35 రూపీస్ వరకు కూడా పడుతుంది. ఇవన్నీ కూడా కానీ సింగిల్ సింగిల్స్ అయితే ఇవ్వరు, బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాలి. ఇందులో చూడండి 6 కలర్లు, ఒక్కొక్క కలర్కి మీకు 3 సైజెస్ వస్తాయి అన్నమాట. ఇందులో మీకు ఇట్లా స్టోన్స్లో వెరైటీ కావాలి, ఇందులో కూడా 6 కలర్లు, ఒక్కొక్క కలర్కి 3 సైజెస్. ఇందులో సేమ్ డిజైన్ చిన్న పిల్లలకి కావాలన్నా ఇదిగోండి, పెద్ద పిల్లలకి కావాలన్నా ఇట్లా సెట్స్లో కావాలన్నా అన్ని డిజైన్స్ ఉంటాయి. కానీ మీకు చెప్పింది ఏంటంటే ఒకటే, ఇట్లా బండల్ వచ్చేసరికి 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 2 డజన్ 35 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన వెరైటీస్ అన్ని, కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఒక్కొక్క సైజ్కి మీకు కలర్స్ అంటే ఒక్కొక్క కలర్కి సైజెస్ వస్తాయన్నమాట. బాక్స్ పరంగా రేట్ చెప్పాలంటే మీకు 300 నుంచి బాక్స్ స్టార్ట్ అయ్యి 600, 650, 680 వరకు లాస్ట్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ గోట్లు అండి. ఇవి బాగా సేలింగ్ ఉంటాయి, ప్రాఫిట్ కూడా మంచి ప్రాఫిట్ అయితే వేసుకొని మీరు సేల్ చేయొచ్చు. ఇందులో ఇక్కడ బండల్ చూస్తున్నారు కదండి, బండల్ రేట్ వచ్చేసరికి మీకు 150 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఒకటే కలర్ వస్తుంది అనమాట. మీకు కొన్ని వాటిల్లో సింగిల్ సైజ్ ఉంటుంది, లేదంటే ఒకటే డిజైన్లో కొన్ని వాటిల్లో మీకు సైజెస్ కూడా ఉంటాయి. అంటే ఫర్ సపోజ్ మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఇందులో ఇక్కడ మీకు 4 గాజులు కల్పిస్తున్నాం కదా, 4 గాజులు 25 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. బండల్ బండల్ తీసుకోవాలి, కానీ మీకు సింగిల్ ఇట్లా సింగిల్ పీస్ అట్లా ఇవ్వరు, మినిమం బండల్ బండల్ తీసుకోవాలి. 4 బ్యాంగిల్స్ మీకు 25 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 30 రూపీస్ ఉంటుంది, 35 ఉంటుంది. కొన్ని అయితే ఇవి చూడండి 40 రూపీస్ ఉంటాయి. ఏంటంటే ఇక్కడ చూడండి కొంచెం మంచి స్టోన్ వెరైటీస్ వచ్చింది. మీకు క్వాలిటీ కూడా చాలా మంచి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, ఖరాబ్ అవడం అట్లా ఏమి ఉండదు. 4 బ్యాంగిల్స్ 40, 4 బ్యాంగిల్స్ 50 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది కూడా చూడండి మీకు కలర్స్ వస్తాయన్నమాట. అంటే మీకు బండల్ రేట్లో చెప్పాలి అంటే కనుక బండల్ 150 నుంచి స్టార్ట్ అయ్యి 480 వరకు ఉంటుందండి. 480 ఏంటంటే మీకు 4 4 బ్యాంగిల్స్ వస్తాయి కదా, అంటే మీకు హాఫ్ డజన్ అయితే జస్ట్ ఓన్లీ 440 రూపీస్, 420 రూపీస్ అట్లానే పడుతుంది. ఇందులో మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కొంచెం ఇవి కూడా మీకు 4 బ్యాంగిల్స్ 50 రూపీస్. ఇవి చూడండి, ఇవి కూడా 4 బ్యాంగిల్స్ 50 రూపీస్ ఇట్లా పడుతుందండి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మీకు 2 బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్ అయితే ఇక్కడ చూడండి వీళ్ళది ఇది స్పెషల్ ఓన్ వెరైటీ అని చెప్పొచ్చు, స్పెషల్ గాజులు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తారు. ఇది చూడండి అయితే మీకు 2 బ్యాంగిల్స్ జస్ట్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. 2 బ్యాంగిల్స్ కేవలం 50 రూపాయలు. మొత్తం కూడా పర్ల్స్ స్టోన్ వచ్చింది. ఇందులో చిన్న పిల్లలకి కావాలంటే చిన్న పిల్లల బండలు, అంటే చిన్న పిల్లల దాంట్లో మీకు ఒకటే బండల్లో సైజెస్ వస్తాయి. లేదు పెద్దవాళ్ళకి కావాలంటే ఇది పెద్దవాళ్ళ బండలు, పెద్దవాళ్ళ బండల్లో మీకు సైజెస్ వస్తాయి. ఇందులో మీకు సింగిల్ కలర్ వద్దు అనుకుంటే ఇట్లా 2 colour shades, golden and white stone, ఇట్లా మల్టీ కలర్ స్టోను, కంప్లీట్ మొత్తం వైట్ స్టోను, ఇది పర్ల్ లాగా విత్ గోల్డెన్ స్టోను, ఈ డ్రెస్ మ్యాచింగ్ కలర్స్, ఇట్లా మీకు చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవైతే మిర్రర్ అండి. ఇందులో మీకు సైజెస్ వస్తాయి, ఒకటే బండల్ ఒకటే డిజైన్ కాబట్టి సైజెస్ వస్తాయి. ఇది కూడా చూడొచ్చు. ఈ 4 4 గాజులు మీరు ఈజీగా అండి, ఫర్ సపోజ్ 25 రూపాయలు పడింది అనుకోండి, 50-60 రూపాయలకి అమ్మొచ్చు. లేదు మీకు 50 రూపాయలు పడింది, ఈజీగా 100, 150 వరకు కూడా సేల్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇవి చూడొచ్చు స్పెషల్ వెరైటీస్. ఈ 2 బ్యాంగిల్స్ కేవలం 45 రూపీస్ పడుతుందండి. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇవి కూడా ట్రెండ్ అవుతున్నాయి. ఇదైతే రోజ్ గోల్డ్ ఫుల్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి, ఎక్కువ సెట్స్లోకి అట్లా కంబైన్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడండి, 3 లైన్ స్టోన్ వచ్చి వస్తుంది అనమాట. మల్టీ కలర్ గోల్డెన్ స్టోన్, ఇట్లా వైట్ స్టోన్. వీళ్ళు స్పెషల్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. లేదు ఇంకా మీకు 2 డజన్ బండల్స్ కావాలంటే ఇందులో మీకు తెలిసిందే కదండి, 2 డజన్ బండల్స్ ఇందులో మీకు 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 150, 200 వరకు కూడా ఉంటాయి. ఇందులో మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. 2 డజన్స్ లాగా వస్తుంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. లేదు ఇట్లా మీకు 2 లైన్ స్టోన్ కావాలి అంటే ఇది చూడొచ్చు. ఇది కూడా మీకు 180 రూపీస్, 200 రూపీస్, ఇందులో మీకు 220 రూపీస్ ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇంకా మంచి క్వాలిటీ కావాలన్నా ఇదిగోండి మంచి క్వాలిటీ ఉంటుంది. ఇవి అయితే మీకు తెలిసిందే కదండి, 2 డజన్స్ 70-80 రూపీస్ ఉంటుంది అనమాట. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. మంచిగా కావాలన్నా ప్రీమియం క్వాలిటీ, లోపల మెటల్ కూడా చూడొచ్చు. 50 రూపీస్ 60 రూపీస్ అంతే పడుతుందండి. ఈజీగా 100 రూపీస్కి మీరు సేల్ చేయొచ్చు. ఇందులో మీకు టోటల్గా ఒక దాంట్లో వచ్చేసరికి 12 కలర్స్ వస్తాయి ఒకటే సైజులో. ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక మీరు చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా మీకు కలర్స్ ఉన్నాయి, చిన్న పిల్లలకి ఉన్నాయి, పెద్దవాళ్ళకి ఉన్నాయి. వెరైటీ తెస్తే ఇక్కడ ఎక్స్క్లూజివ్ ఉంటాయండి, అన్నీ కూడా మంచి క్వాలిటీలోనే ఉంటాయి. ఇంకా డైలీ డిజైన్స్ అన్నీ కూడా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఇందులో మీకు ఒకటేనండి, 4 గాజులు 25 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 4 గాజులు 60 రూపాయల వరకు కూడా ఉంటాయి. 2 బ్యాంగిల్స్ అయితే కనుక ఇందులో మీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 100 రూపీస్ వరకు కూడా ఉంటాయండి. కానీ బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెటల్లో కానీ క్రిస్టల్స్లో కానీ ఇందులో మీకు ఇప్పుడు ఎక్కువ సేలింగ్ అవుతాయండి. దసరాకి, జాతరలకు కానీ ఏదైనా బాగా మంచి సేలింగ్ అయ్యే వెరైటీ అన్నమాట. ఇందులో మీకు స్పెషల్గా కొన్ని 8 నెంబర్ 10 నెంబర్ కావాలి అంటే కూడా స్పెషల్గా కూడా ఉంటాయి. 4 4 గాజులు అండి. ఇందులో మీకు ఇక్కడ చూడండి రోజ్ గోల్డ్ అని, లేదు ఇట్లా మెటల్ అని చెప్పేసి ఇట్లా. ఇందులో మీకు ఫర్ సపోజ్ ఇందులో బాక్స్లో 12 పీసెస్ వచ్చాయండి. ఇట్లా బాక్స్లో మాకు 12 పీసెస్ తీసుకోవాలంటే కష్టమవుతుంది అనుకున్న వాళ్ళు మీరు 6 పీసెస్ కూడా తీసుకోవచ్చు. మినిమం అయితే ఒక బాక్స్లో హాఫ్ సెట్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. 30 రూపాయలు అనమాట. కేవలం 30 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో మీకు అన్ని సైజెస్ ఉంటాయి, పిల్లలవి పెద్దవాళ్ళవి ఇట్లా అన్ని సైజెస్ ఉంటాయి. ఇందులోనే మీకు హ్యాంగింగ్స్లో కావాలన్నా ఇదిగోండి పిల్లలవి ఇట్లా హ్యాంగింగ్స్లో కావాలన్నా హ్యాంగింగ్స్లో కూడా ఉంటుంది. చూడండి ఇది మొత్తం సిల్వర్ వచ్చి మల్టీ కలర్ వచ్చి స్టోన్ లాగా వచ్చింది. ఇది మీకు 30 rupees, 35 rupees, 40 rupees, 50, 60, 80, 100 last price అండి. ఇది చూడొచ్చు మొత్తం కూడా ఇట్లా బీడ్స్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చింది. ఇదైతే మొత్తం క్రిస్టల్స్ అండి. ఇందులో మీకు చిన్న పిల్లలవి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా అన్ని డిజైన్స్ ఉంటాయి. 100 రూపీస్ లాస్ట్ అండి. ఇందులో మీకు క్రిస్టల్స్లో కావాలన్నా ఇదిగోండి 4 గాజులు వచ్చి క్రిస్టల్స్ వచ్చింది, కేవలం 60 రూపాయలు. ఈజీగా 100 రూపీస్కి సేల్ చేయొచ్చు రీటైల్లో. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో కొంచెం మంచిగా కావాలంటే ఇదిగోండి మంచిగా. ఇందులో మీకు 4 బ్యాంగిల్స్ వచ్చి వస్తుందండి. 4 బ్యాంగిల్స్ వచ్చేసరికి కేవలం మీకు 80 rupees, 84 rupees, 90 rupees, last 110 rupees అండి. ఈ సిల్వర్లో చూపించాను కదా మీకు, ఇట్లా రోజ్ గోల్డ్లో కావాలన్నా రోజ్ గోల్డ్లో ఉంటుంది. ఇందులో మీకు చిన్న పిల్లలకి డిజైన్స్ కావాలన్నా ఇదిగోండి చిన్న పిల్లలకి ఉంటుంది. ఇందులో ఇంకా చాలా రకాలు ఉంటుంది. ఇదిగో ఇట్లా సిల్వర్లో అని ఇట్లా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. లేదు ఇంకా కొంచెం బెస్ట్ వెరైటీ thread bangles కావాలి, స్టోన్ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే కూడా ఇదంతా మొత్తం thread bangles అండి. కేవలం 80 రూపీస్ పడుతుంది అంతే. ఇందులో మీకు ఇక్కడ బాక్స్ ఉంది చూడండి. ఇట్లా బాక్స్లో వచ్చేసరికి మీకు 6 పీసెస్ వస్తాయి అనమాట. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇందులో మీకు సైజెస్, కలర్స్ ఒక బాక్స్లో అయితే మీకు ఏంటంటే ఒకటే కలర్లో సైజెస్ వస్తాయి.
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అట్లా బాక్స్ అనేది మీరు తీసుకోవచ్చు. లేదు మల్టీ కలర్లో కావాలంటే ఇదిగోండి ఇట్లా మల్టీ కలర్, ఇట్లా మల్టీ కలర్ తీసుకోవచ్చు. అన్ని కలర్స్ కలిపి కావాలంటే ఇదిగోండి ఇట్లా అన్ని కలర్స్ కలిపి thread bangles అన్నమాట ఇవి. ఇందులో మీకు ఒకటే సైజు అన్ని కలర్స్ కలిపి వస్తుంది. లేదు ఇంకా కొంచెం స్పెషల్గా కావాలంటే ఇది చూడు 78 రూపీస్, 80 రూపీస్, మీకు బిలో 90 రూపీస్లో ఉంటుందండి. ఇందులో మీకు బాక్స్లో కలర్స్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. సైజ్ అయితే ఒకటేనండి. మీకు 24 కావాలంటే 24 తీసుకోవచ్చు, 26 కావాలంటే 26, 28 కావాలంటే 28. ఇట్లా మీకు ఒక బాక్స్లో 12 కలర్లు వస్తాయి. మీకు కావాలంటే 6 కలర్లు కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి మీకు ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి క్రిస్టల్ బ్యాంగిల్స్లో. అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అండి. వీళ్ళ దగ్గర అన్నీ కూడా డైలీ కలెక్షన్స్ అప్డేట్, కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు మట్టి గాజులు అండి, glass bangles అన్నమాట. ఇందులో మీకు నార్మల్గా ప్లెయిన్ పూల గాజులు వీళ్ళ దగ్గర ఉండవు. అన్నీ కూడా హై ఫ్యాన్సీ బ్యాంగిల్స్ మాత్రమే ఉంటాయి. అది కూడా ఎలా అంటే మీరు ఇక్కడ చూసినా కదండి, ఒక బాక్స్లో మీకు ఒక సైజ్ వస్తుంది. ఫర్ సపోజ్ 24 అనుకోండి, 24లో మీకు ఒక బాక్స్లో 6 కలర్స్ వస్తాయి. 26 అయితే 26 సైజ్లో మీకు 6 కలర్స్ వస్తాయి. 28 అయితే 28 సైజ్లో 6 కలర్స్. అలా ఒకటే బాక్స్లో మీకు 6 కలర్లు సింగిల్ సైజ్ వస్తుంది. కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఇందులో మీకు స్టార్టింగ్ రేట్ వచ్చేసరికి డజన్ 33 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే బాక్స్ రేట్ వచ్చేసరికి మీకు ఎగ్జాంపుల్గా 200 రూపీస్ బాక్స్ దగ్గర నుంచి 250, 260, 300, 380, లాస్ట్ 400 వరకు ఉంటుందండి. కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. డజన్ మళ్ళీ చెప్తున్నాను, డజన్ 33 రూపీస్ నుంచి 40 రూపీస్ ఉంటుంది అట్లా అనమాట. లేదు కొంచెం ఇట్లా స్టోన్స్ వెరైటీ వస్తే కనుక మీకు 50-60 రూపీస్ పడుతుందండి స్టోన్స్ వెరైటీస్లో. లేదు ఇట్లా మీకు డిజైన్ అయితే మీకు 30-40 అంతేనండి లాస్ట్. స్టోన్ వస్తే మాత్రం కొంచెం కాస్ట్ వస్తుంది. ఇందులో కూడా మీకు చూడండి ఒకటే సైజులో ఇట్లా 6 కలర్లు వచ్చినాయి. లేదు కొంచెం 8 బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే ఇట్లా ఫ్యాన్సీగా అండి, ఇవి కూడా మీకు 60 రూపీస్, 70 రూపీస్ ఇట్లా అయితే పడుతుంది. ఇందులో మీకు మల్టీ కలర్స్ ఇట్లా ఉంటుంది. ఇందులో ఏంటంటే ఒకటే డిజైన్ వచ్చింది కాబట్టి ఒక బాక్స్లో మీకు ఆల్ సైజెస్ కలిపి వస్తాయి. ఇందులో మీకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి. లేదు కొంచెం ఇంకా ఫ్యాన్సీగా కావాలంటే ఇక్కడ చూడండి, అంటే ఇందులో ఏంటంటే ఒకే బాక్స్లో మీకు 24, 26, 28 ఇట్లా 3 సైజులు కలిపి వస్తాయి అనమాట. 4 4 బ్యాంగిల్స్ వస్తుంది. బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాలి. బాక్స్ వచ్చేసరికి 160 రూపీస్ పడుతుందండి. అంటే 4 బ్యాంగిల్స్ వచ్చేసరికి మీకు 40 రూపీస్ అట్లా పడతాయి అంతేనమాట. glass bangles, గోట్లు కూడా అంటారు, అంటే మట్టి గోట్లు అట్లా కూడా అనుకుంటారు. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. లేదు ఇంకా కొంచెం మంచిగా కావాలి అనుకుంటే ఇదిగో చూడండి, ఇవి కూడా 4 బ్యాంగిల్స్ మీకు బాక్స్ వచ్చేసరికి 300 రూపీస్, 360 రూపీస్ అట్లా పడతాయి. అంటే 50 రూపీస్, 60 రూపీస్ అట్లా పడతాయండి 4 బ్యాంగిల్స్ ఒక బాక్స్లో. ఇందులో కూడా మీకు ఏంటంటే సైజులు కలిపి అనేది వస్తుంది. ఇంకా డిఫరెంట్గా ఇట్లా డిజైన్స్ కావాలన్నా ఇది చూడండి, ఇది మొత్తం 2 లైన్ స్టోన్ వచ్చింది. ఇది ఇందులో కూడా మీకు ఇక్కడ చూడండి ఒకటే బాక్స్ కదా, 24 ఉంది, 26 ఉంది.
ఇదిగో 2 8 ఇట్లా 3 సైజులు కలిపి వస్తుంది. కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీకు 4 బ్యాంగిల్స్ 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 4 బ్యాంగిల్స్ ఇట్లా హై ఫ్యాన్సీ బ్యాంగిల్స్ 100 రూపీస్ వరకు కూడా ఉంటుందండి. ఇది మొత్తం కూడా కుందన్ వర్క్, స్టోన్ వర్క్. ఇందులో మొత్తం కూడా మిర్రర్ బ్యాంగిల్స్, ఇట్లా స్టోన్ బ్యాంగిల్స్ కావాలన్నా కూడా ఉంటుంది. ఇది ఈజీగా డబుల్ ప్రాఫిట్కి అయితే మీరు సేల్ చేసుకోవచ్చు. లేదు 4 బ్యాంగిల్స్ కాకుండా మీకు 2 బ్యాంగిల్స్ కావాలి అన్నా కూడా ఇవి కూడా మట్టివేనండి. ఇదిగోండి మట్టివేనండి. ఇవి మీకు 90 రూపీస్, అంటే ఇంకా బిలో 100 అనుకోండి. ఎంత ఫ్యాన్సీగా వస్తున్నాయి చూడండి. ఈజీగా మీకు 200 250 వరకు సేల్ చేయొచ్చు. కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ అంటే ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి, కానీ మీకు శాంపిల్గా అనేది వీడియోలో చూపించాను. ఒకసారి ఇక్కడ షాప్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయని చూపిస్తాను. ఇక్కడ నుంచి మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఈ పైన మీకు 1 2 3 4 5 6 6 ర్యాక్స్ లాగా ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మీకు ఆ చివరి వరకు కూడా ఇవన్నీ మీకు మెటల్లో గోట్స్ అండి. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ కూడా బండల్స్ బండల్స్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే హ్యాంగింగ్స్ అన్నమాట. ఇట్లా ఉంటాయి కదండి హ్యాంగింగ్స్ లాగా, మధ్యలో ఇప్పుడు ఏదైనా మట్టి గాజులకి ఏదైనా ఫంక్షన్స్ తీసుకున్నప్పుడు ఈ హ్యాంగింగ్ బ్యాంగిల్స్ వేసి పేరప్ చేస్తారు. ఇందులో మీకు ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్ బ్యాంగిల్స్లో వెరైటీస్ అండి. ఇందులో కూడా మీకు 40 రూపీస్, 50 రూపీస్ ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇట్లాంటి ఫ్యాన్సీ బ్రాస్లెట్ 39 నుండి స్టార్ట్, 36, 39, 42, 45, 60
బ్రాస్లెట్లు కూడా ఉంటాయి. ఓకే, 30 రూపీస్ నుంచి స్టార్ట్ అండి, అప్ టు 60 70 రూపీస్ వరకు కూడా ఉన్నాయి ఇందులో బ్రాస్లెట్లు.
bracelet.
ఇక్కడ చూడండి, మీకు వాచ్ మోడల్స్లో కావాలన్న వాచ్ మోడల్స్లో కూడా ఉంటాయి. ఇందులో మీకు సైజెస్ ఉంటాయి, గోల్డ్, సిల్వరు ఇట్లా వాచ్ మోడల్ వచ్చి ఇందులో మీకు 60 రూపీస్, 70 రూపీస్, 80 రూపీస్.
ఇంకా వెరైటీ కూడా వస్తుంది ఇప్పుడు 2 డేస్లో అంతా ఫస్ట్ క్లాస్ వెరైటీ.
చూడండి, ఇవి కూడా మీకు ఇట్లా క్రిస్టల్ వచ్చి వస్తుందన్నమాట. బ్రాస్లెట్ మోడలే ఇది చూడు, ఇట్లా ఈజీగా అంటే మనకు వచ్చేసరికి ఈజీగా ఇట్లా పెట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే, ఇవన్నీ కూడా అవేనండి. నెక్స్ట్ ఇప్పుడు మీకు వీడియో లాస్ట్లో చూపించాను కదా, ఫ్యాన్సీ మనకి గోట్లు అండి, సీసం గోట్లు అనమాట.
సిస్టమ్ కోట్లో స్టాక్ ఉంది.
ఇవన్నీ కూడా కలెక్షన్. ఇందులో మీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 100 రూపీస్ వరకు ఉంటుంది. ఇంకా కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే ఇదిగోండి క్రిస్టల్స్ ఇట్లా బ్రాస్లెట్స్ అండి. ఇవన్నీ కూడా స్టోన్స్ వచ్చి వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసరికి జస్ట్ మీకు 45 రూపీస్ అంతే పడుతుంది. ఈజీగా 100 150 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. Fancy bangles, guarantee bangles, plastic గోట్లు, నైలాన్ గోట్లు, ఇట్లా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే ఇదిగో ఇట్లా ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అన్నమాట. 6 బ్యాంగిల్స్ సెట్ వస్తుంది కదా. ఈ 6 బ్యాంగిల్స్ వచ్చేసరికి మెటల్లో కొంచెం హై క్వాలిటీ ఉంటుంది కదండి.
హై క్వాలిటీ.
మీకు 100 రూపీస్, 90 రూపీస్, ఇట్లా 150 రూపీస్. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలన్నా కలర్స్ ఉంటుంది, డిజైన్స్ కావాలంటే డిజైన్స్ ఉంటుంది.
ఒక డిజైన్స్లో కలర్ వస్తుంది.
ఒక డిజైన్లో 12 కలర్స్ వస్తాయండి.
డజన్లో 12 కలర్
ఓకే, కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఒక బాక్స్లో మీకు అన్ని సైజులు కలిపి ఉంటాయి.
బాక్స్. ఇట్లాంటి మల్టీ కలర్ సెట్స్లో
మల్టీ కలర్ సెట్స్ ఇట్లా. ఇక్కడ కూడా చూడండి, ఈ సెక్షన్ అయితే ఇంకా మొత్తం ఇందాక మీకు కొంచెం మంచిగా సెట్స్ చూపించాం కదా 2 బ్యాంగిల్ సెట్స్లో, ఇవన్నీ 2 బ్యాంగిల్ సెట్స్లో అండి. అంటే మీకు ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 100 రూపీస్ వరకు కూడా ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, చాలా రకాలు ఉంటాయి. సో నెక్స్ట్ మెటల్లోనే మీకు స్టోన్ బ్యాంగిల్స్ లాగా వచ్చి సెట్స్ వస్తుంది.
కాస్ట్లీ ఐటమ్ కొంచెం 110, 120 పడుతుంది సెట్.
కాస్ట్ రేట్ ఓకే 110 120 పడుతుంది. రోజ్ గోల్డ్ మీకు metal, సిల్వరు, ఇంకా ఇక్కడ చూడొచ్చు ఈ thread bangles, stones, ఇట్లా అన్ని రకాల గాజులు అయితే ఉన్నాయి.
Rose gold, mehndi, black, silver అన్ని కలర్ వస్తుంది దానిలో. Thread bangles 12 colours
నేనైతే వీడియోలో శాంపిల్గా చూపిస్తున్నాను. ఇక్కడ కలెక్షన్ చూడండి ఇంకా ఎంత రకాలు ఉందో. కొంచెం ఇట్లా బ్రైడల్ సెట్స్ కావాలన్నా ఎవరికన్నా అమ్ముకోవడానికి ఇవన్నీ చూడొచ్చు. ఇది ఇందులో మీకు సైజెస్ ఉంటాయి, మల్టీ కలర్ అని చెప్పేసి, ఇట్లా సిల్వర్ అని చెప్పేసి మీకు 250 రూపీస్, 300 రూపీస్, 200 రూపీస్ ఇందులో స్టార్ట్ అవుతుంది. అంటే మొత్తం సెట్ సెట్ ప్రైస్ చెప్తున్నాను. ఇంకా ఈ పక్కన కూడా ఉంది. ఇట్లా చాలా కలెక్షన్స్ ఉంటాయి. మనం ఒకటే వీడియోలో అన్నీ చూపించలేం కదా కలెక్షన్, అందుకని జస్ట్ శాంపిల్గా.
variety చాలా ఉంది. ఇగో ఇట్లాంటి.
అవును, మీకు ఖచ్చితంగా మీరు బ్యాంగిల్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళైతే మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ వీడియో అనేది. అంటే ఇక్కడ అన్ని రకాల కలెక్షన్స్ అనేవి చాలా ఇంకా ఎక్కువ ఉన్నాయి. వీడియోలో నేను జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. వీళ్ళు ఏంటంటే మెటల్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. సో డైరెక్ట్గా మీరు స్టోర్కి విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళకి ఇక్కడ కలెక్షన్ అనేది బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఈ వీడియో చూస్తున్నారండి, మీరు ఎవరైనా బిజినెస్ చేయట్లేదు ఈ బ్యాంగిల్స్ ఇట్లా మీ రిలేషన్స్లో ఎవరో ఒకరు చేస్తుంటారు కదా, సిస్టర్ అని, నైబర్స్ అని ఇట్లా ఉంటారు కదా, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్, వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మంచి యూస్ఫుల్ వీడియో అవుతుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.